ఇప్పుడు ఏపీలో రుషికొండ మహల్ హాట్ టాపిక్ గా మారింది. ఉత్తరాంధ్ర అభివృద్ధి పేరుతో విశాఖలో నివాసం ఉండటానికి మాజీ సీఎం జగన్ ఇంటి ఆర్భాటాలు విస్మయం పరుస్తున్నాయి. ఇదేదో సాదాసీదా భవనం కాదు, ఐదు వందల కోట్ల రూపాయలతో రుషికొండపై కట్టుకున్న అత్యంత ఖరీదైన palace. Five star hotel, C M camp office, tourism project phase one two అంటూ నాటి నాయకులు కాకమ్మ కథలు చెప్పారు. ఇక రుషికొండపై జనం సొమ్ముతో జగన్ కట్టుకున్న జల్సా మహల్ గుట్టు బయటపడింది. నిర్మాణం పూర్తయిన ఈ ప్యాలెస్ ను ఆదివారం టీడీపీ నేతలు సందర్శించారు. అందులో అడుగుపెట్టిన వారు విస్తుపోయేలా అత్యంత ఖరీదైన గృహ అలంకరణ వస్తువులు, తలుక్కుమనే ఫ్లోరింగ్ నిర్మాణాలు చూస్తే ఆశ్చర్యపోయారు. ఇక జగన్ వాడుకోవడానికి బిగించిన టాయిలెట్ కమాడ్ ధర కేవలం పదమూడున్నర లక్షలు. జగన్ ఆయన కుటుంబ సభ్యులు మాత్రమే వాడుకునేందుకు వీలుగా ఇలాంటివి మూడు బిగించారు. మిగతా బాత్రూముల్లో బిగించిన కమోడ్ల ధర ఒక్కొక్కటి జస్ట్ ఆరు లక్షలు మాత్రమే. ఇంటీరియర్ డిజైన్ కు పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్లు ఖర్చు చేశారట. రాజసౌధంలో ఏ గోడకు ఏ చిత్రం అతికించాలి, ఏ మూలన ఏ కళాఖండం పెట్టాలనే ఇంటీరియర్స్ ను ప్రత్యేకంగా డిజైన్ చేశారు. రాష్ట్రంలో ఎక్కడ ఏ పరిశ్రమ పెట్టాలని ఐదేళ్లలో ఒక్కసారి కూడా ఆలోచించని జగన్ తన రాజసౌధానికి మాత్రం ఏ హంగు తగ్గకుండా చూసుకున్నారు. ఇదంతా కూడా జనం సొమ్మే. రుషికొండ ప్యాలెస్లో ఎటు చూసినా ధగధగలే. వీటన్నిటినీ తలదన్నేలా సీలింగ్ మిలమిలా మెరిసిపోతోంది. సీలింగ్ మొత్తం ఖరీదైన షాండ్లియర్లతో నిండిపోయింది. జగన్ నివాసం ఉండాలనుకున్న బ్లాక్లో మొత్తం ఏడు షాండ్లియర్లు ఏర్పాటు చేశారు. ఒక్కో దానికి పదిహేను లక్షలు ఖర్చు చేశారు. భవనం మొత్తం వాడిన లైట్ల ఖర్చు సపరేటే. నీటి సరఫరా, కరెంటు, సీవరేజ్ సౌకర్యాల కోసం ఇప్పటి వరకు చేసిన ఖర్చు ఇరవై ఎనిమిది కోట్లు. ఇదంతా ప్రభుత్వ ఖాతానే. పనిచేసేందుకు కూడా ప్రభుత్వ ఉద్యోగులే. కూలీలకు కూడా ప్రభుత్వ ఖజానా నుంచి కూలీ డబ్బులు చెల్లించారు. జగన్ ప్రజల సొమ్ముతో నిర్మించుకున్న జల్సా ప్యాలెస్లో సోఫాలు, బల్లలు, కుర్చీలు, టేబుళ్ల వంటి ఫర్నిచర్ కోసం పద్నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఎన్నికల్లో ఓడిపోయాక అక్క చెల్లెమ్మలకు, అవ్వాతాతలకు డబ్బులు పంచిన వారంతా ఓట్లేయలేదంటూ వాపోయిన జగన్ జనాల జేబుల్లో నుంచి లాక్కొని చేసిన ఈ జల్సా ఖర్చుల గురించి జనాలకు తెలియదనుకున్నారు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూ వాగ్దానాలు పలికిన జగన్ మరి వీటి ఖర్చును ఏనాడు బయటకు పొక్కనివ్వలేదు.
ఇక భవనంలో అడుగు పెడితే పాలరాత చలువ వలె ఉండే విధంగా డిజైన్ చేశారు. భవనమంతా సెంట్రలైజ్డ్ ఏసీ చేయించారు. ఎక్కడ చూసినా ఫ్యాన్లే. ఏసీల పక్కన కూడా అద్భుతమైన ఫ్యాన్లు కనిపించాయి. ఒక్కో ఫ్యాన్ ధర తెలిస్తే కళ్ళు మిరుమిట్లు గొలుపుతాయి. ఒక్కో ఫ్యాన్కు జగన్ అక్షరాలా ఖర్చు చేసింది మూడు లక్షలు. ఇలాంటి ఫ్యాన్లు రాజ్మహల్లో అనేకమున్నాయి. ఇక రుషికొండ నిర్మాణం పర్యాటకుల కోసమేనని నాటి మంత్రి రోజా అవాస్తవాలు చెప్పారు. విశాఖలో సీఎం క్యాంపు కార్యాలయం ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. దానికి అవసరమైన భవనాల ఎంపిక కోసం ఏర్పాటైన త్రిసభ్య కమిటీ రుషికొండ భవనాన్ని సందర్శించింది. ఇది జగన్కు బాగుంటుందని భవనాలను పరిశీలించిన కమిటీ సూచించిందని రోజా ఆనాడు చెప్పుకొచ్చారు. జగన్ అంగీకరిస్తే క్యాంపు కార్యాలయంగా ఇచ్చేస్తామని ప్రకటించారు. ఆ భవనాన్ని జగన్ నివసించడానికి వీలుగా విలాసవంతంగా నిర్మించుకున్నారని బయటపడింది. అలా జగన్ కోసం అంటే జనాలు, ప్రతిపక్షాలు గగ్గోలు పెడతాయని భావించిన నాటి సర్కార్ కమిటీపై తోసేసింది. నీటి సరఫరా కోసం వంద కిలోమీటర్ల డొమెస్టిక్ సంప్, మరో నూట యాభై కిలోమీటర్లతో ఫైర్ సంప్, అలాగే వ్యర్థ జలాల శుద్ధికి వంద కేఎల్డి సూయేజ్ ట్రీట్మెంట్లు ప్లాంట్లు నిర్మించారు. ఇక విద్యుత్ సరఫరా కోసం కంటైనర్ సబ్స్టేషన్, ప్రత్యేకంగా అండర్ గ్రౌండ్ కేబుల్ వ్యవస్థ, వెయ్యి కేవీఏ ట్రాన్స్ఫార్మర్లు, వంద కేవీఏ సామర్థ్యం కలిగిన మూడు జనరేటర్లు ఏర్పాటు చేశారు.